అసలు జరిగిన విషయం ఏంటంటే, నిన్న అంటే సిచ్యువేషన్ చెప్తున్నాను. నిన్న ఏం జరిగింది, తెలంగాణ ఇన్ఛార్జ్ని మార్చేశారు. నెక్స్ట్ డేనే రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిచారు. అంటే రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిచారా, లేదంటే రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగారా? గతంలో రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగితే రాహుల్ గాంధీ ఇవ్వలేదు అని ఒకటి మనమే చెప్పుకున్నాం. సో అదే ఇప్పుడు షిఫ్ట్ అయిందా? సో హడావిడిగా రేవంత్ రెడ్డి కూడా వెళ్ళాడు. బేసిక్గా ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు మన సీఎం ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్తే ఒక్కరు మాత్రం వెళ్ళారండి. మినిస్టర్లు కానీ లేదంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరో ఒకరు కొంతమంది ఉంటారు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు మ్యాక్సిమం ఉంటారండి, ఇద్దరు పైన ఉంటారు. కానీ అలాంటిది ఏం లేకుండా ఒక్కరే, అంటే రోహిత్ రెడ్డి వెళ్ళారనుకోండి, అది పెద్ద పట్టించుకోవాల్సిన విషయం కాదు. ఎందుకంటే ఆయన ఒక మంత్రి కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఆయనకి ఏ పదవి లేదు. సో తను ఒక స్టాండ్ బైగా తీసుకుపోయాడు తనని. సో తనని పక్కన పెడితే హఠాత్తుగా ఒక్కరే ఎందుకు వెళ్ళారు? సో బయటికి వెళ్ళిన తర్వాత చిట్చాట్లో లేదు మేము కులగణన గురించి మాట్లాడుకున్నాం, దానికోసం పిలిచినారు. అంటే ఒక సీఎం లెవెల్లో ఉన్న ఒక వ్యక్తి జస్ట్ ఆ చిన్న మ్యాటర్ మాట్లాడడానికి అంత దూరము ఒక్కడే వెళ్ళాడు. అంటే ఒక డే వేస్ట్ చేయరు బేసిక్గా. అది కాకుండా దానికి సంబంధించిన మినిస్టర్లు ఉన్నారు. ఉత్తమ్ కుమార్ అయితే ఏంది, లేదంటే డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క అయితే ఏంది, వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని కులగణన అంటే వాళ్ళు కూడా దానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళని తీసుకెళ్తారు. సో వాళ్ళని తీసుకెళ్ళలేదు. అసలు ఒక్కరే వెళ్ళడానికి కారణం ఏంటి అంటే, ఇందులో ఒక పొలిటికల్ ఇష్యూ ఏదైనా జరిగిందా అంటే, మంత్రులు నీ మీద కంప్లైంట్లు ఇవ్వడము, లేదంటే నువ్వు మంత్రుల మీద కంప్లైంట్లు ఇవ్వడము, ఇంకా అది కాకుండా సో మరి ఏదైనా మార్చే ఆలోచనలు ఉన్నారా, అసలు ఏం తెలియకుండా రేవంత్ రెడ్డి గారికి చెప్పకుండా, అంటే ఇప్పుడు చెప్తారు లేదు మాకు అన్ని ఇన్ఫర్మేషన్లు ఉన్నాయంటారు, కానీ అటు సీఎంకి చెప్పకుండా, లేదంటే మళ్ళీ మన మహేష్ గౌడ్ గారికి చెప్పారో లేదో నాకు తెలియదు, అది క్వశ్చన్ మార్క్. అంటే వీళ్ళకి ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ లేకుండా హఠాత్తుగా చైర్మన్ ఇన్ఛార్జ్ని మార్చేశారు. సో ఎందుకు మార్చేశారు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కు. అది కాకుండా సింగిల్గా అంటే ఒక్కరినే ఎందుకు రమ్మన్నారు? సో ఈయన అపాయింట్మెంట్ అడిగారా రేవంత్ రెడ్డి మన రాహుల్ గాంధీ గారిని, లేదు అంటే రాహుల్ గాంధీ గారే రేవంత్ రెడ్డి గారిని పిలిచారా? సో తను చెప్పేది, మన సీఎం చెప్పేది మాత్రం కులగణన గురించే మాట్లాడడం, దానికోసం డిస్కషన్ అయింది అంటే దానికోసం డిస్కషన్కి ఒక్కరు రావాల్సిన అవసరం లేదు కదా. ఒక్కరే హడావిడి హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీకి వెళ్ళడం అంత చిన్న విషయం కాదు, ఒక్కరు వెళ్ళడం అసలు విషయం కాదు. సో జరిగిన విషయం ఏంది అనేది క్వశ్చన్ మార్క్గా ఉంది. అదే కాకుండా అసలు అక్కడ ఏం జరిగింది అంటే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అంటే ఇందాక కూడా చిట్చాట్లో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుకుంటా, నా పని నేను చేసుకుంటూ పోతున్నాను, నా మంత్రులు మాత్రమే నా సీట్ కింద బాంబు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే సీఎంగా నా పని నేను చేస్తున్నాను, ఒక రాష్ట్రానికి ఏ రకమైతే ఒక సీఎం పని చేస్తాడో ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, తమ మీరు నేను అనేది ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేను చాలా నీట్గా చేసుకుంటూ పోతున్నాను రాజకీయం. నేను సీఎంగా నా పదవికి నేను న్యాయం చేస్తున్నాను. కానీ నా సీట్ కింద బాంబు పెట్టడానికి కొంతమంది మంత్రులు కలిసి నా మీద కంప్లైంట్ ఇవ్వడము, లేదంటే నన్ను గద్దె దింపుదాము, లేదంటే వాళ్ళు ఎక్కుదామని ఆలోచిస్తున్నారేమో నాకు తెలియదు. కానీ నన్ను మాత్రం టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళు చేసే తప్పుకు నేను ఎందుకు బలి కావాలి, నా పని నేను ప్రశాంతంగా చేసుకుంటూ పోతుంటాను, నన్ను ఎందుకు వేలుపెట్టి పొడుస్తున్నారు, నన్ను ఎందుకు గెలుకుతున్నారు అని ఒక ఆలోచన. అంటే ఈ లాంగ్వేజ్ ఇలాగే ఉంటుంది అనుకోని కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. సో ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అనే ఆలోచన పైన కూడా డిస్కషన్ జరిగింది అని కొంతమటుకు, అంటే రోహిన్ రెడ్డి గారికి చెప్పారా, ఆయన బయటికి స్ప్రెడ్ చేశారని నాకు తెలియదు. కానీ ఇలాంటి అన్ని క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే అయితే చెప్తే రేవంత్ రెడ్డి గారు చెప్పాలి, లేదంటే రాహుల్ గాంధీ గారు చెప్పాలి. రేవంత్ రెడ్డి 100% చెప్పాడు, 200% రాహుల్ గాంధీ చెప్పాడు ఏం జరిగింది అనేది. త్వరలో బయటకు వెళ్తుంది, అది పెద్ద విషయం కాదు, త్వరలో బయటపడుతుంది. కానీ వీళ్ళ ఇద్దరి మధ్యలో జరిగిన సన్నివేశం అసలు ఎందుకు హఠాత్తుగా ఒక్కరినే పిలవడము, లేదంటే ఒక్కరే వెళ్ళడము, ఒక్కరే అపాయింట్మెంట్ కోరడం, లేదంటే ఒక్కరినే పిలిపించుకోవడం ఢిల్లీ వారికి అనేది క్వశ్చన్ మార్కు. ఇంకోటి ఏంటంటే మేము దానికోసమే కాదు, కొన్ని తెలంగాణలో సభలు పెట్టబోతున్నాము, దానికి కూడా ఆహ్వానించడానికి మన రాహుల్ గాంధీ గారిని పిలవడానికి వెళ్ళాను, నేను గెస్ట్గా పిలవడానికి వెళ్ళాను అని చెప్పడం జరిగింది. సరే, ఎనీవే ఏదైనా సరే ఒక్కరే తెల్లరుగా సీఎం అంటే ఇంక్లూడ్ ఏదన్నా వీళ్ళకి సంబంధించిన ఏదైతే సిచ్యువేషన్ ఉంటుందో, వీళ్ళకి సంబంధించిన మ్యాటర్ ఏదైతే ఉంటుందో దానికోసం మాత్రమే ఒక్కరిగా పిలుస్తారు. ఒక్కరిని ఎందుకు పిలుస్తారు? నీకు నాకు ఫైట్ ఉన్నప్పుడు, లేదంటే నీకు ఇంకోరితో ఎవరితో ప్రాబ్లం ఉంది అని తెలుసుకోవడానికి మాత్రం ఒకరిని పిలుస్తారు. అదే జరిగింది ఢిల్లీలో కూడా. రేవంత్ రెడ్డి గారిని పిలవడము అదే సిచ్యువేషన్, సో రాహుల్ గాంధీ గారు కలవడం. అంటే ఇక్కడ కొంతమంది చెప్పేది ఏంటంటే లేదు, రేవంత్ రెడ్డి మీద రాహుల్ గాంధీ చాలా సీరియస్గా ఉన్నారు, కులగణన కరెక్ట్ చేయలేదు, ఇప్పటికే దాదాపుగా 150 కోట్లు ఖర్చు పెట్టి కులగణన చేశారు. సో బీసీ సంఘాలు అంటే ప్రతిపక్షాలను పక్కన పెట్టండి, బీసీ సంఘాలు అందరూ కూడా కులగణన కరెక్ట్ చేయలేదు, దానివల్ల ఇబ్బంది అయింది, మళ్ళీ చేయాలి అంటే సరే ఎస్ కొంత మటుకు మేము వాస్తవమైన వాళ్ళే ఒప్పుకోవడం జరిగింది. ఎందుకు అంటే చేయలేదు, మళ్ళీ మేము చేస్తాం అంటే పూర్తిగా కాలేదని వాళ్ళే ఒప్పుకున్నారు కదా. ఫస్ట్ ఏమో ఎవరు చేయలేనంత గొప్పగా మేము చేసాం కులగణన అని చెప్పడం జరిగింది, బీసీ కులగణన. మళ్ళీ తర్వాత మేము ఇంకా కాలేదు అంటున్నారు కదా ప్రతిపక్షాలు, లేదంటే బీసీ సంఘాలు కూడా అంటున్నారు కులగణన కరెక్ట్ చేయలేదని. సో మళ్ళీ కొద్దిగా టైం వ్యవధి ఉంచి మళ్ళీ మేము కులగణన చేస్తాము అంటే దాదాపుగా ఫస్ట్ టైం కులగణన చేయడానికి 150 కోట్లకు పైకి ఖర్చు అయింది. అంటే వాళ్ళు ఏ ఏజెన్సీకి ఇచ్చారు ఏంది అనేది పక్కన పెడితే మళ్ళీ ఇప్పుడు కులగణన చేయడానికి మళ్ళీ ఎన్ని కోట్లు జరుగుతున్నాయి అంటే చాలామంది కొంతమంది ఇప్పుడు బక్క జడ్సన్ అయితే ఏంది, మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అయితే ఏంటి, వీళ్ళు చెప్పడం ఏంటంటే దాదాపుగా 200 నుంచి 300 కోట్లు ఇందులో స్కామ్ జరుగుతుంది, నిజంగా ఎంత ఖర్చు పెట్టారు, ఎంత స్కామ్ అయింది అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అంటున్నారు. బక్క జడ్సన్ గురించి తెలిసిందే, రెబల్గా ఉండి కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ వాళ్ళు చేసే తప్పుని వాళ్ళు బయట చూపిస్తున్నారు తప్ప ఆయన ఇది అంటే తప్పుగా అనేది ఏం లేదు. బక్క జడ్సన్ అనేది చాలా గొప్ప వ్యక్తి. ఒకప్పుడు కేఏ పాల్ ఎలాగైతే ప్రపంచాన్ని ఏలిండో అలాంటి గొప్ప వ్యక్తి పెద్దయిన అతను బక్క జడ్సన్. ఇప్పుడు ఎలా అంటే కేఏ పాల్ ఎలా అయితే 100 నుంచి 0కి దిగజారి అంటే తెలియని వాళ్ళు, వాళ్ళ గురించి తెలియని వాళ్ళు కొద్దిగా చీప్గా చూస్తారు తప్ప వాళ్ళ వాల్యూ వాళ్ళకే ఉంటుంది. సో అలాగే బక్క జడ్సన్ గారు కూడా చాలా తెలివిగలవారు, చాలా అనుభవజ్ఞుడు, చాలా అంశాలు ఉంటాయి ఆయన దగ్గర. సో అలాంటి వ్యక్తి కూడా ఏం చెప్తున్నాడంటే దాదాపుగా 200 నుంచి 300 కోట్లు స్కామ్ జరుగుతుంది, ఇందులో నిజంగా ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వీళ్ళు జోబులు వేసుకున్నారు, ఆ లెక్క కూడా చెప్పాలని బక్క జడ్సన్ గారు చెప్తున్నారు. సో ఇవన్నీ చూసుకుంటే అసలు కులగణన ఏంది, లేదు అంటే రేవంత్ రెడ్డి గారు జరిగిన విషయం ఏంటి, ఆయన ఎందుకు ఢిల్లీకి వెళ్ళాడు, అది ఒక్కరే ఎందుకు వెళ్ళారు? సో లోపలైతే ఇప్పుడు సరే రోహిన్ రెడ్డి గారు పోయారు, లోపల ఇద్దరు ఉన్నారు ముగ్గురు ఉన్నారు అనేది క్వశ్చన్ మార్క్. ఇద్దరు ఉన్నారు, ఓ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, వీళ్ళిద్దరు ఉంటే అసలు ఏం జరిగింది, విషయం ఏంటి, వేరే కులగణన గురించా, లేదంటే పార్టీ గురించా, లేదంటే రాష్ట్రంలో అసలు ఎలా జరుగుతుంది, ప్రతిపక్షాలు మీరు ఎలా తిప్పి కొడుతున్నారు, లేదంటే బీఆర్ఎస్ విలీనం మీద ఏమైనా ఆలోచిస్తున్నారా అంటే ఈయనతో పాటు కొంతమంది మంత్రుల్ని కూడా పిలుచుకునేది. సో అలా మంత్రులు ఎవరు రాకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మినిస్టర్లు ఎవ్వరిని తీసుకోకుండా ఈయన ఒక్కరిని ఎందుకు పిలిచారు? దాదాపుగా 6 నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి గారు మన రాహుల్ గాంధీ గారిని కలిసి కూడా. అంటే ఈ సడన్గా కలవడానికి గల కారణం ఏంటి, దీని వెనకాల అసలు ఏం కుట్ర జరుగుంది అంటే కుట్ర అనే దానికి ఏం లేదు. సో రేవంత్ రెడ్డి గారి మీద సీరియస్ అయినారని కొంతమంది చెప్తున్నారు, లేదు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిండు అని రాహుల్ గాంధీ అనేసి కొంతమంది అంటున్నారు. మొత్తానికి ఏదైనా సరే కానీ చెప్పకుండా సడన్గా ఇన్ఛార్జ్ని మార్చడము, నెక్స్ట్ డేనే పిలవడము, ఇదంతా ఒక డ్రామా లాగుంది. అంటే డ్రామా అంటే రియల్ డ్రామా ఇది. సో అసలు ఏం జరుగుతుంది, ఈయన నిజంగా ఎందుకు వెళ్ళాడు, అసంతృప్తి ఎందుకున్నారు రేవంత్ రెడ్డి, ఏదైనా చివాట్లు పట్టిండా, లేదు అంటే ఫ్యూచర్ నీకు ప్రాబ్లం అవుద్ది, నేను ఆ సీట్లో నుంచి దింపే పరిస్థితి ఉంది, లేదు అంటే కొంతమంది మంత్రులు నీకు పడని వాళ్ళు నా దగ్గర ఇలా వచ్చి చెప్తున్నారు, చాలా జాగ్రత్త ఉండండి అని చెప్పాడు అనేది మనకు క్వశ్చన్ మార్క్. అయితే రాహుల్ గాంధీ సీరియస్ ఏంటంటే ఏ ఎలక్షన్కి సీనియర్లు, ఒకప్పుడు కాంగ్రెస్ లేదైనా సరే సీనియర్లకు పెద్దపీట ఉంటుంది, సీనియర్లు ఏది చెప్తుంది అది నిజంగా బొందలే దుంకండి అంటే దుంకితే బొందన్నా సరే సీనియర్లు చెప్పినట్టే వినేది. రాహుల్ గాంధీ అయితే అధిష్టానం అయితే కాంగ్రెస్లో పద్ధతి ఉంది, సీనియర్లకు ఫస్ట్ చాయిస్. సో రాహుల్ గాంధీ ఇప్పుడు ఏం చేశారంటే చాలా సీరియస్గా తీసుకొని సీనియర్లకు కాదు, కాంగ్రెస్లో నిజంగా ఫస్ట్ నుంచి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తారో వాళ్ళకు మాత్రమే ఇక్కడ సీట్లు ఇవ్వడము, వాళ్ళకి పదవులు ఇవ్వడం అని చెప్పాడు. సో అదేవిధంగా ఆయన ఏదైతే అన్నాడో అదే పాటించిండు. వాస్తవానికి ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఆయన నిజంగా కష్టపడే వాళ్ళకి, పార్టీ కోసం కష్టపడే వాళ్ళు, వాళ్ళ సొంత ప్రయోజనం ఏదైనా సరే పార్టీని ముందుకు తీసుకుపోయే వాళ్ళకు పెద్దపీఠం వేస్తామని చెప్పారు. నిజంగానే అన్నట్టే రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి, నెక్స్ట్ మన మహేష్ గౌడ్ గారికి టీపీసీసీ ఇచ్చారు. సో ఇలా అన్నీ సో వాళ్ళు అనుకున్నట్టే. కానీ రివర్స్ ఇప్పుడు ఏమవుతుందంటే మంత్రులే రివర్స్ కావడం, ఒక పార్టీలో, నేషనల్ పార్టీలో, అందులో కాంగ్రెస్లో ఒక దగ్గర అంటే బయట నుంచి వచ్చి ఒక టీడీపీ నుంచి వచ్చి దీంట్లోకి వచ్చి దీంట్లో ఒక టీపీసీ సంపాదించడం, దాని తర్వాత సీఎంగా ఉండడం చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. ఎంతమంది సీనియర్లను మేనేజ్ చేస్తూ, ఇంతమందిని క్యాడర్లని సెట్ చేస్తూ ఆయన నిలబడ్డాడంటే రేవంత్ రెడ్డి గారు వాస్తవానికి చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒకప్పుడు కేసీఆర్ గారు కూడా ఉన్నారు, మన సీఎం గారు, మాజీ సీఎం గారు ఏమన్నారైనా, మీకు వచ్చిన పదవి చాలా చాలా పెద్ద పదవి, అంటే మీ వయసుకి చాలా పెద్ద పదవి, మీరు చిన్న పదవిలో మంచి పొజిషన్లోకి వచ్చారు, దాన్ని ఇంకా గొప్పగా చేయండి, ఇంకా గొప్పగా చేస్తే ఇంకా మీ మీ కీర్తి అనేది ఇంకా బాగా బయటకు వస్తుంది. సో మీరు చాలా కష్టపడుతున్నారు కాబట్టి చేయండి, మీరు ఇంకా చేస్తున్న మీకు సలహాలు కావాలంటే మేము ఇస్తామని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఆయన కూడా రేవంత్ రెడ్డి గారు కూడా కేసీఆర్ అంటే చాలా ఇష్టము, చాలా మంచిగా సత్సంబంధాలు ఉన్నాయి. కాకపోతే పార్టీల పరంగా ఆయన ప్రతిపక్షం, ఈయన అధికార పక్షం కాబట్టి ఏదో మాటలు అనుకుంటూ ఉంటారు. ఆయన రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సందర్భంలో చెప్పారు, కేసీఆర్ అనేది తెలంగాణ లేక, కేసీఆర్ లేకపోతే తెలంగాణ రాదు. ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి బలిదేవత అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు మా అమ్మ అంటున్నాడు. సో అంటే రాజకీయంలో ఎప్పుడు శాశ్వతమైన మిత్రుడు ఉండడు, శాశ్వతమైన శత్రువు ఉండడు. సో ఇవన్నీ కూడా ఆలోచించి అసలు రేవంత్ రెడ్డిని ఎందుకు పిలిచాడనేది క్వశ్చన్ మార్కు. సో దీనికోసమేనా అనేది కూడా అదో క్వశ్చన్ మార్క్. మనమేం క్లారిటీ ఇవ్వలేము, ఎందుకంటే అటు రాహుల్ గాంధీ చెప్పాడు, ఇటు రేవంత్ రెడ్డి చెప్పారు. మనం ఎవరిని అడగాలి? రోహిన్ రెడ్డితో రెండు ముక్కలు పంచుకుంటే ఆయన నోరు జారితే చెప్పలేము. సో ఇవన్నీ చూసుకుంటే మాత్రం ఎందుకు పిలిచాడు అనేది 100% క్వశ్చన్ మార్కు. దీనివల్ల చాలా పరిణామాలు ఉంటాయి. అయితే సీట్ మారుతుందా, లేదంటే ఇంకేమైనా మినిస్ట్రీలు ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేస్తున్నారా, మరి వీళ్ళందరికీ అసలు వీళ్ళందరికీ టామ్ టామ్ అయిద్దని అందుకని సీఎంను ఒక్కరినే పిలిచారా సీక్రెట్గా మాట్లాడడానికి, రాష్ట్రం గురించి, పదవుల గురించి, గవర్నమెంట్ గురించి మాట్లాడడానికి ఒక్కరినే పిలిచారనేది కూడా క్వశ్చన్ మార్క్. చెప్పలేము, ఏదైనా జరిగి ఉండొచ్చు. సో మీకు ఈ విశ్లేషణ నచ్చితే మీరు కంపల్సరీ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.